పశ్చిమ బెంగాల్ కోల్కతాలో డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం చేసి చంపడాన్ని వ్యతిరేకిస్తూ చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద అపోలో మెడికల్ కాలేజీ జూనియర్ డాక్టర్లు వర్మ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వైద్యులు శివకృష్ణ గౌడ్, డాక్టర్ మేఘన, డాక్టర్ చంద్రశేఖర్లు మీడియాతో మాట్లాడుతూ విధులు నిర్వహిస్తున్న మహిళా వైద్యురాలిపై అల్లరి మూకలు అత్యాచారానికి పాల్పడి చంపడం సభ్య సమాజ సమాజం తలదించుకునేలా చేసిందన్నారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో రెండు చోట్ల ఇలాంటి అఘాయిత్యం జరిగిందన్నారు. దీనిపైన ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం బాధాకరమన్నారు. వారికి న్యాయం జరిగేంత వరకు వైద్య విద్యార్థుల పోరాటం ఆగదన్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కేవలం అత్యవసర సేవలు మినహాయించి ఇతర అన్ని రకాలైన సేవలను బాయ్కాట్ చేస్తున్నామని హెచ్చరించారు.
వచ్చేస్తారు వీళ్ళంతా అక్కడి నుంచి.
గ్రాడ్యుయేట్ మౌమిత దేవ్నాథ్ అనే అమ్మాయి ఎక్కడైతే ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్, తను డ్యూటీలో ఉన్న సమయంలోనే ఒక ముప్పై ఆరు గంటలు కంటిన్యూస్ షిఫ్ట్లో ఉన్నప్పుడు ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి ఆమెని అత్యంత క్రూర క్రూరంగా ఆమెను రేప్ చేసి చంపడం జరిగింది. కోవిడ్ అప్పుడేమో మమ్మల్ని చా దైవ దేవుళ్ళగా చూశారు. కానీ మేము మేము కూడా జస్ట్ మనుషులమే, మమ్మల్ని కూడా మనుషులాగా చూడమని కోరుతా ఉన్నాము. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ స్ట్రిక్ట్ యాక్షన్ అండ్ strict punishment ఇవ్వాలని కోరుకుంటున్నాము. దానికి మేము నిరసన తెలియజేస్తున్నాము.
మీద వస్తున్నాము. మాకు మేమే నిలబడడం కుదరదు. ఇన్ని రోజులు మేము పబ్లిక్ హెల్ప్ చేసాం. Public must come forward and stand for us, okay?
ఒక థర్డ్ ఒక సెకండ్ ఇయర్ రెస్పిరేటరీ మెడిసిన్ పీజీని ఆర్జీ మెడికల్ కాలేజ్ కోల్కతాలో రేప్ చేసి చంపబడ్డారు. అది కూడా డ్యూటీ సమయంలో. ఏదైతే సేఫ్ ప్లేస్ అనుకుంటున్నామో అది సేఫ్ ప్లేస్గా లేదు. దాని జరిగిన తర్వాత ఎలాంటి జస్టిస్ ఆమెకి ఇప్పటి వరకు జరగలేదు. ఈవెన్ మనం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. యాక్చువల్లీ ఎప్పటి నుంచో Central Protection Act for Doctors అనేది ఆ, మాట్లాడుతున్నారు. అంత ఇప్పటి వరకు ఆ యాక్ట్ గురించి ఎటువంటి రిజల్యూషన్ జరగలేదు. ఆ యాక్ట్ రావాలి, డాక్టర్స్కి డ్యూటీ చేయడానికి సేఫ్గా ఉండాలి. మేము సైలెంట్గా ప్రొటెస్ట్ చేస్తున్నా కూడా బెంగాల్లో ఫోర్టీన్త్ నైట్ ఏదైతే మనం ఇండిపెండెన్స్ వస్తుందని సెలబ్రేషన్ ఉన్నామో, కానీ ఆ సెలబ్రేషన్ మిడ్ నైటే ఒక మాబ్ వచ్చి హాస్పిటల్ని హాస్పిటల్ ఎమర్జెన్సీ వార్డుని, ఎక్కడైతే క్రైమ్ జరిగిందో ఆ క్రైమ్ సీన్ని, దాంతోపాటు హాస్టల్స్, అమ్మాయి హాస్టల్లో దూరి మొత్తం అంతా డ్యామేజ్ చేశారు. సో ఇక్కడ తెలిసిపోతుంది ఎక్కడ ఎక్కడ డాక్టర్స్కి సేఫ్ ప్లేస్ ఉంటుంది అనేది. సో ఏవైతే జరుగు జరుగుతున్న సంఘటనలు ఉన్నాయో వాటన్నిటిని చూసుకొని government, central government, state government ఒక రెగ్యులేషన్ ఏదైతే ఉందో నేషనల్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఆ అమ్మాయికి ఇమీడియట్ గా జస్టిస్ జరగాలనేది మా నిర్ణయం. ఇమీడియట్ జస్టిస్ అదే మాకు కావాల్సింది. Justice denied is justice delayed is justice denied, అది మాకు వద్దు. ఇప్పుడు వరకు చాలా ఇన్సిడెంట్స్ చూసాము. ఆ ఇన్సిడెంట్స్ తర్వాత మేము అలసిపోయాము. మాకు జస్టిస్ కావాలి, మాకు తొందరగా జస్టిస్ వచ్చే లాస్ తీసుకురావాలనేది అంతవరకు మా ఈ ప్రొటెస్ట్ కొనసాగుతూనే ఉంటుంది. దయచేసి పబ్లిక్ అందరూ మాకు సహకరించండి. మేము మీకోసం సర్వీస్ చేయడానికే ఉన్నాము. మీకు ఎమర్జెన్సీ సర్వీస్ అని ప్రొవైడ్ చేస్తాము. అట్ the same time మీరు మాకు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.